Hi friends, this is Smee Creations.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
Three step coral necklace తయారు చేయుట. త్రీ స్టెప్స్ కొరల్ నెక్లెస్ తయారు చేయుటకు కావాల్సిన material: zero point four mm round corals, zero point four mm pearls, green colour beads, zero size pearls, jadau kundans, twenty six gauge కట్టుతీగ, కొత్తిమీర వైర్, నక్షి balls, small size jump rings, long back chain with hook, కట్టుతీగని cut చేయడానికి ఉపయోగించబడే కట్టర్, కట్టుతీగతో తీగ చుట్టడానికి ఉపయోగించబడే six step straight pointed nose plier, తీగని గుచ్చుకోకుండా లోపలికి ప్రెస్ చేయడానికి ఉపయోగించబడే స్ట్రైట్ పాయింటెడ్ నోస్ ప్లయర్. ఇప్పుడు త్రీ స్టెప్స్ కొరల్ నెక్లెస్ తయారు చేద్దాం. ముందుగా కట్టుతీగను ఒకదాన్ని తీసుకుని దాన్ని స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఈ విధంగా పట్టుకుని ఇలాగా సైడ్కి వంచి ఇక్కడ మూడు చుట్లు మూడు సార్లు ఇట్లాగా తీగని చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఎప్పటికప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత దీనిలోకి ఒక రౌండ్ కొరలు బీడ్ని ఈ విధంగా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఈ విధంగా పట్టుకుని ఇలాగా రెండు మూడు మూడు సార్లు తీగ చుట్టుకుని ఎక్స్ట్రా ఉన్నవన్నీ ఈ విధంగా ఎప్పటికప్పుడే కట్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగా ఇప్పుడు ఇంకోటి లింక్ చేద్దాం. ఇంకో కట్టు తీగను తీసుకుని ఇలాగ తీగను పట్టుకొని పక్క తిప్పుకుంటూ ఇలా పక్క తిప్పుకున్న తర్వాత ఇందాక మనం తయారు చేసిన రౌండ్ కొరల్ని ఈ పక్క తిప్పిన వైర్లోకి ఎక్కించుకొని మళ్ళీ స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఈ విధంగా ఈ వైర్ని పట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ మూడు సార్లు ఈ వైర్ని ఇలా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇదే వైర్లోనికి మళ్ళీ ఇంకొక రౌండ్ కొరల్ని ఈ విధంగా ఎక్కించుకోవాలి. తర్వాత స్ట్రైట్ నోస్ బ్లేడ్తో ఈ విధంగా పట్టుకుని మళ్ళీ ఇక్కడ మూడు రౌండ్లు ఈ విధంగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఎప్పటికప్పుడే కట్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఇలాగా మనకి ఎన్ని కావాలంటే అన్నీ తయారు చేసుకుని ఏ రకంగా కావాలంటే ఆ రకంగా నెక్లెస్ని తయారు చేసుకోవాలి. ఒకదానికొకటి లింక్ చేసుకుంటూ నెక్లెస్ తయారు చేసుకోవడం పూర్తి చేయాలి. ముందుగా ఇందాక కట్టు తీగలు చుట్టిన విధంగా మొదటగా పది రౌండ్ కొరల్స్ని రెండు లైన్ల కింద ఈ విధంగా తీగతో చుట్టి ఎట్టు పెట్టుకోవాలి. దీని తర్వాత పన్నెండు రౌండ్ కొరల్స్ కింద రెండు లైన్లని ఈ విధంగా చుట్టి ఎట్టు పెట్టుకోవాలి. చివరిగా పదిహేను రౌండ్ కొరల్స్ని మళ్ళీ రెండు రౌండ్ రెండు లైన్ల కింద ఇలా చుట్టి ముందుగా అడ్డు పెట్టుకోవాలి. వీటికి మనకు కావాల్సిన విధంగా ఏ బీడ్స్నైనా లింక్ చేసుకుని నెక్లెస్ తయారు చేయాలి. Twenty one inches three steps coral bead necklace, seventeen inches, nineteen inches and twenty one inches back chain కాకుండా తయారు చేసింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ necklace price rupees six hundred and ninety nine only.
Price is negotiable. For sales and queries, contact Smee Creations, WhatsApp number seven four one six two one nine double four six. Please like, comment, share, subscribe Smee Creations. Thanks for watching Smee Creations.